కూడా ఇంత దుర్మార్గంగా చేసింది లేదు. అందుకే ఈరోజు తెలుసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి తప్ప మన రాష్ట్రం బాగుపడదు, మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ కమ్యూనిటీలు కూడా అందరూ కూడా బాగుపడరనే అనే దాంతో ఈరోజు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని సంకల్పంతో ఉన్నారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు. అయిన తర్వాత అన్ని కులాలకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మేము కూడా ఈరోజు ప్రచారంలో తిరుగుతున్నామంటే ఈ ప్రభుత్వంలో ఎన్ని అనేక ఇబ్బందులు ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం.
అంబేద్కర్ విదేశీ విద్య అనేది పేదవాడు విదేశీ విద్య అభ్యసించడానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు గారు ఇంప్లిమెంటేషన్ చేశారు కదా, అది రద్దు చేసి తర్వాత వైఎస్ఆర్ విదేశీ విద్యను ప్రవేశపెట్టి ఇది దళిత, గిరిజన, బీసీ అణగారిన వర్గాలకి పెట్టిన పథకాన్ని నలభై ఏడు మంది రెడ్డీస్కి, ఇరవై ఏడు మంది కమ్మ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఇచ్చారు. ఈ విషయం మీకు ఏమైనా తెలుసా?
ఈరోజు అంబేద్కర్ విద్య అనేది ఆ విధంగా దాన్ని డెవలప్ అయితే వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, ఎడ్యుకేషన్ పరంగా ఎదిగినప్పుడు అన్ని రకాల ఎదుగుదల అవుతారని చెప్పేసి దాన్ని కనుమరుగు చేశారు. ఈరోజు అమ్మ ఒడి అనేది ఊరికే వాళ్ళకి తాత్కాలికంగా ఇంత నీళ్ళు తాగి తాగితే ఆ ఒక దప్పిక తీరని పరిస్థితిలో ఈరోజు ఆ పథకాలు ఇస్తున్నారు తప్ప ఆర్థికంగా ఎదగడానికి ఎంత మాత్రము దోహదపడడం లేదు. ఈరోజు ఈ నిన్న చూశారు, మేనిఫెస్టో వదిలారు. ఇవి ఇది కూడా గతంలోదే చూపిస్తున్నారు తప్ప మళ్ళీ మేము ఏదో మేము చేస్తాము అనే భరోసా లేని యొక్క పథకాలన్నీ పెట్టారు. అయిపోయింది ప్రభుత్వం పరిస్థితి. అందరూ కూడా మా చేత కాదనే అనే విధంగా చేతులు ఎత్తేసాడు జ జగన్మోహన్ రెడ్డి గారు. ఏం ఆలోచించద్దండి, మీరు మీడియా వాళ్ళు కూడా మీరు కూడా చూస్తుంటారు ఎక్కడికెక్కడ పరిస్థితి అంతా. తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే మన రాష్ట్రము అనేక కులాల ప్రజ ప్రజా ప్రజలందరూ కూడా బాగుపడతారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు.
సార్, ఈ ప్రభుత్వము ఎనిమిదిన్నర లక్ష కోట్లు అప్పు చేసింది. నెక్స్ట్ ప్రభుత్వం దీన్ని వడ్డీ కట్టడానికే ఇబ్బందులు పడుతున్న సమయంలో, జీతాలు ఇవ్వడానికి ఇబ్బందులు పడుతున్న సమయంలో, పెన్షన్లు ఇవ్వడానికి ఇబ్బందులు పడుతున్న సమయంలో ఇవన్నీ మీరు ఎలా రెక్టిఫై చేస్తారని అనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక వ్యవస్థను ఎట్లా డెవలప్ చేయాలో ఆయన బాగా తెలుసు. ఆయన వ్యవస్థలన్నీ కూడా ఏదో ఏ విధంగా కూడా దేశాలు తిరిగి మన రాష్ట్రాన్ని బాగుపరచడానికి ఆయనే చేయగలడు, ఎవరు చేయలేరు. సృష్టించాలని కూడా చంద్రబాబు నాయుడు గారే చేయగలరు. మనం చూసాం అనంతపురం జిల్లాలో ఈరోజు కియా పరిశ్రమ తెచ్చారు. దాని నుంచి మన ప్రభుత్వానికి అనేక ఆర్థిక వనరులు సమకూరుతాయి. అందువల్ల దానివల్ల అన్ని డెవలప్మెంట్లు జరుగుతాయి. ఈ పరిశ్రమలు రావడం వల్ల కూడా ఉపాధి కల్పన కూడా కలు కలుగుతుందని కూడా తెలియజేస్తాను.
మీరు కియా గురించి చెప్పారు కాబట్టి ఒక విషయం అడుగుతానండి. కియా మామూలుగా భూసేకరణ చేసినప్పుడు రైతులతో భూసేకరణ చేసింటారు. ఆ ప్రామిస్ ఏం చేసింటారు ప్రభుత్వం అంటే, కాంపెన్సేషన్ గ్రౌండ్ కింద వాళ్ళకి కొంచెం డబ్బు, తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగము, ఇవన్నీ ప్రామిస్ చేస్తారు.
ఉద్యోగము
ఒకవేళ ఆ రైతు కొడుకు బాగా చదువుంటే మెయిన్ కంపెనీలో ఇస్తారు, లేదా అనుబంధ సంస్థలో ఇస్తారు. నారా చంద్రబాబు నాయుడు గారు పదకొండు లక్షలతో అనుబంధ సంస్థలకి ఎకరా ఇస్తే, ఈయన వచ్చి నలభై నాలుగు లక్షలు చేయడం వల్ల మొత్తం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇంప్లిమెంటేషన్ అయింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టోటల్ దేశం నలు నలుదిక్కులా వెళ్ళిపోయింది. ఈ విషయం గురించి మీరేం చెప్తారు
ఈ యొక్క కియా పరిశ్రమ పెట్టిన ప్రాంతము కనీసం గుట్టలు చెట్లకు తప్ప ఎక్కడే కానీ పంటలు పండే ప్రదేశం కాదు. ఆ ప్రదేశంలో ఈరోజు రైతులు కానీ పరిశ్రమ కానీ అనేక అభివృద్ధి చెందింది. ఆ రైతులు కనీసం లక్ష రూపాయలు పంట పండించుకోలేని వాళ్ళు కోట్లు ఆస్తులకు విలువ వచ్చింది. ఆ ప్రాంతం అంతా కూడా బాగా ఈరోజు మనం ఈ టైంలో పోతే మనం ఏ ప్రాంతంలో ఉంటున్నాము, ఎక్కడ సిటీలో ఉంటున్నాము అనే విధంగా డెవలప్మెంట్ జరిగింది. ఆ ప్రాంతం ప్రజలు రైతులు అందరూ కూడా బాగా ఆర్థికంగా అభివృద్ధి చెందారు. ఆ భూములు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆ కుటుంబంలో ఉద్యోగం వేయడం కానీ ఆర్థికంగా బాగా లబ్ధి పొంది ఈరోజు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అనంతపురం జిల్లా పూర్తి ఎడారి ప్రాంతం.
సార్? ఆ విషయమే చెప్తున్నా. అనుబంధ సంస్థలన్నీ బెంగళూరుకి, చెన్నైకి, మహారాష్ట్రకి వెళ్ళిపోయాయి కదా, భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏమంటున్నా
ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వము ప్రజాప్రతినిధుల భయాన్ని తట్టుకోలేక కొన్ని ప్రాంతాలకి కొన్ని పరిశ్రమలు పోవడం జరిగింది తప్ప తెలుగుదేశం ప్రభుత్వంలో పోలేదు. మీరు పోయి చూడండి, పాలసముద్రం ఆ ప్రాంతంలోన్నీ పరిశ్రమలు ఏ విధంగా అభివృద్ధి చెందాయో మీకే తెలుస్తుంది.
సార్? నేను చెప్పేది టీడీపీ గవర్నమెంట్లో జరిగిన విషయం కాదు. ఇప్పుడు వీళ్ళు వచ్చి భూమి విలువ పెంచి ఖచ్చితంగా ఈ విలువకే మీరు కొనాలా, ఈ విలువతోనే మీరు చేయాలనే ఉద్దేశం. ఇది ఆల్రెడీ ఇచ్చింది రైతులు మళ్ళీ ఇవ్వలేరు కదా డబ్బులు వాళ్ళకి. వీళ్ళు దాన్ని డబ్బు సేకరణ చేయడం వల్ల వాళ్ళు మిగతా కంపెనీలన్నీ వెళ్ళిపోయాయని.
ఇప్పుడు వీళ్ళు వాళ్ళ భూములు అమ్ముకోవడానికి, ఆ వాళ్ళ భూములకు వాల్యూ పెంచుకోవడానికి, సొమ్ము చేసుకోవడానికి భూములు రేట్లు పెంచుకునే తప్ప ఎక్కడే కానీ పరిశ్రమలు ఎక్కడ రాలేదు. ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది తప్ప ఈ ప్రభుత్వంలో ఎక్కడ పరిశ్రమలు చేయలేదని చెప్పి తెలియజేస్తున్నాను.
చివరిగా B A S best available schools S C S T minority వాళ్ళకి, వారి సామాజిక వర్గం వాళ్ళకి ఇందిరాగాంధీ కాలం నుంచి ఉండే పథకాన్ని రద్దు చేయడానికి ఈయనకి ఏం అర్హత ఉందని రద్దు చేసి మరి సుప్రీంకోర్టు ముటిక్కాయలు వేస్తే ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేస్తానని ప్రామిస్ చేయడం ఏంటి?
కోర్టులు ఎన్ని దాంట్లోకి వెళ్ళలేదు, వాళ్ళు ముట్టికాయలు కానీ వాళ్ళకి వ్యతిరేకంగా కేసులు రాలేదు. వాళ్ళకి ఎంత మాత్రం కూడా ఆర్థికంగా, సామాజికంగా, ఎడ్యుకేషన్ పరంగా ఎదుగుదల అయితే మా మాట వినరు అని ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి నా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం తప్ప ఎంత మాత్రం ఎవరికి ఈ కులాలు ఎదుగుదల కాకూడదనే సంకల్పంతో ఆయన ఉన్నారు. ఇదంతా కూడా అందరూ అర్థం చేసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి అందరూ ఆలోచన చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతారు. ఆయన మాత్రం ఖచ్చితంగా దోసుకున్నాడే అవన్నీ కూడా మళ్ళీ ప్రజల పాలైతే ఆయన మాత్రం జైలు పాలవుతాడు.